గారి మాటలు విందాము, బట్ దానికంటే ముందు మా రైటర్స్ ఉన్నారు, వారికి వేదికపైకి welcome చెప్తూ వారి మాటలు విందాము. Because మనం ఈరోజు ఈ ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి మన శంకరవరప్రసాద్ గారు చిత్రానికి వీరు అందించినటువంటి మాటలు, సహకారం, రచనా సహకారం చాలా చాలా వాల్యుబుల్. సో ఆలస్యం చేయకుండా మా రైటర్స్ ముగ్గురికి కూడా వేదికపైకి welcome చెప్తూ, ఎస్ అజు గారు ప్లీజ్ స్టార్ట్.
మెగాస్టార్ గారి హైయెస్ట్ గ్రాసింగ్ మూవీ ఫంక్షన్కి వచ్చినందుకు మీ అందరికీ నమస్కారం. నేను ఈ టీషర్ట్ యాక్చువల్లీ ప్రీ రిలీజ్లోనే కుట్టించుకున్నా, ఎందుకంటే నాకు ముందే తెలుసు ఇది ఎప్పుడు హిట్ అవ్వాలని నేను కోరుకోలే. ఎందుకంటే సూర్యుడు తూర్పున ఉదయించాలని కోరుకున్నంత కామెడీగా ఉంటుంది, మాకు ఆల్రెడీ తెలుసు ఇది ఎంత పెద్ద హిట్టో. చిరంజీవి గారికి డైలాగ్స్ రాయడం నాకు ఎలా అనిపించింది అంటే, ఇప్పుడు శివుడికి అభిషేకం చేస్తే అది మనం స్నానం చేయించినట్టు కాదు, మనం ధన్యమైనట్టు అలా ఫీల్ అయ్యా నేను. ఎందుకంటే చిరంజీవి గారే మమ్మల్ని ఇంత దూరం నడిపించారు ఒక మెగా ఫ్యాన్గా. ఆయన ఎందుకు గొప్పవారు అంటే ఆయన చాలా సాధించారు లైఫ్లో, కానీ ఒక గణేష్ పండగ రోజు ఒక చిన్న పిల్లోడు అందరి ముందు డ్యాన్స్ చేసి చిరంజీవి పాటకి వాడికి వాడు ఏదో సాధించాడన్న ఫీలింగ్ వచ్చిందంటే ఆ ఫీలింగ్ ఇచ్చిన మెగాస్టార్ ఎంతో గొప్పోడు. చిరంజీవి టికెట్స్ ఉంటే ఏ అమ్మాయి దగ్గరైనా పోయి సినిమాకి వస్తావా అని అడిగే ధైర్యం ఇచ్చాడంటే అంత గొప్పోడు చిరంజీవి. ఇలా అని ఇలా అని సగం మంది జనరేషన్ అంతా మేము అమ్మాయిలను పటాయించాం. చిరంజీవి గారు అంత గొప్పోరు మాకు. అయితే ఇండస్ట్రీకి వచ్చాక ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంతమంది వెనకాల మాట్లాడినా లేదు లేదు మనం డిసిప్లిన్కి వెళ్ళాలి, చిరంజీవి గారిని కలవాలి బేటా, చిరంజీవి గారిని కలవాలి బేటా అనుకున్నాం. ఆ రోజు ఈ రోజు వచ్చింది. అన్నయ్య, ఈరోజు మీ హైయెస్ట్ గ్రాసింగ్ సినిమాకి డైలాగ్స్ రాయడం అనేది ఆ శివుడు ఇచ్చిన వరంగా నేను భావిస్తున్నా. And when you are at peak you are always alone అంటారు. మీరు ఎక్కింది పర్వతం కాదన్నా, మీరు ఎక్కింది పల్లకి. మిమ్మల్ని నేను మోస్తూనే ఉంటాం, లైఫ్లో కిందకి దిగనీయం. ఒక మెగా ఫ్యాన్ అనిల్ రావిపూడి లాగా డైరెక్టర్ అయి మిమ్మల్ని మోస్తాడు, ఒక మెగా ఫ్యాన్ అజ్మల్ లాగా రైటర్ అయి మోస్తాడు, ఒక తిరుమల నాగ్, ఒక సాయన్న, ఒక ఉపేంద్ర అన్న, మేము మిమ్మల్ని మోస్తూనే ఉంటామన్న, కిందకి దిగనీయము. మాకు తెలిసి మీరు ఎప్పుడు పైనే ఉండాలి, దానికోసం ఎంత కష్టమైనా పడతాము. మేము కష్టాల్లో ఉన్నప్పుడు పైకి లేపిన చేయి మీది మీ చేయికి కంకణం వేస్తామన్నా. మాకన్నా గొప్పోడు అనిల్ అన్న మీ కిరీటం పెట్టారు అంతే. సో అనిల్ అన్న ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు ఆయన సినిమా థియేటర్కి ఫస్ట్ టైం తీసుకెళ్ళిన వాళ్ళ పేరెంట్స్కి నేను సలాం కొడుతున్నా. ఎందుకంటే ఈ హిట్ మళ్ళీ మెగాస్టార్ గారే బ్రేక్ చేస్తారు, కానీ ఈ కాంబినేషన్ వెంకటేష్ గారు అనిల్ అన్న కలిసి మెగాస్టార్ గారితో చేసిన కాంబినేషన్ మళ్ళీ రిపీట్ కాదు. క్యాలరీస్ వల్ల ఎనర్జీ వస్తుంది అనుకుంటారు మీరు, కల్మషం లేని మనసు వల్ల ఎనర్జీ వస్తుంది. అది వెంకటేష్ గారు. We love you so much sir, you're full of positivity, we love you so much. అయితే మా బాస్ అనిల్ అన్న అండ్ బాస్లకే బాస్ మెగాస్టార్ గారిని ఈ రోజు చూడడానికి మేము ఎంత ఎదురు చూసామంటే, మధ్యలో కిందకి లాగడానికి ప్రయత్నించే వాళ్ళందరికీ ఒక్క నిమిషం మెగా ఫ్యాన్ లాగా మాట్లాడతా. మనమందరం ఒకే కొండ నుంచి కొన్ని రాళ్ళు పగిలి అక్కడ నీళ్ళల్లో పడ్డాయి, కొన్ని ఏమో చెట్టు నీడల్లో ఉన్నాయి, ఒక రాయి మాత్రం ఆ కొండపైనే ఉంది. డైలీ దాన్ని కొడుతున్నారు, సుత్తి పెట్టి కొడుతున్నారు. కిందున్న రాళ్ళు నవ్వుకుంటున్నాయి, ఆడేంద్ర దెబ్బలు తింటున్నాడు అని. ఈ నీడలో ఉన్న రాళ్ళు నవ్వుకుంటున్నాయి, ఏ అదేంద్ర దెబ్బలు తింటుందని.
ఒకరోజు ఈ కిందున్న రాళ్లతో రహదారేశారు. ఆ దెబ్బలు తిన్న రాయి విగ్రహమై ఊరేగింపు అయ్యింది. అదే రోడ్డు మీద ఉలి దెబ్బ తిన్న వాళ్ళకే ఊరేగింపుకు అర్హత ఉంటది. ఆ ఉలి దెబ్బలు తిని మెగాస్టార్ గారు ఊరేగింపు అర్హత ఉంది. అదే మా అనిల్ రావిపూడి గారు కూడా. సో ఈ రోజు ఈ మూమెంట్ మేము ఎక్స్పీరియన్స్ చేయడానికి మెయిన్ కారణం సాహు గారు, సుష్మిత గారు. వాళ్ళ ద్వారా ఈ మూమెంట్ క్రియేట్ అయినందుకు చాలా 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 ఆనందంగా ఉంది. ఫోర్బ్స్ మ్యాగజైన్ ఆదాయం బట్టి ధనవంతుణ్ణి డిసైడ్ చేస్తుంది, కానీ అభిమానం బట్టి చేస్తే మెగాస్టార్ కన్నా గొప్ప ఎవరు లేనే లేరు. Thank you very much, thank you very much. నేను అందరికీ చెప్దాం అనుకుంటున్నా, ఇన్ని రోజులు ఏవేవో మాట్లాడారు కదా, అవుట్ ఆఫ్ ఫామ్ కాదు, కొడితే అవుట్ ఆఫ్ the stadium. ఇది out of the stadium hit. ఈ ఛాన్స్ ఇచ్చిన అనిల్ రావిపూడి గారికి, సాయన్నకి thanks. And మేమందరం మెగా ఫ్యాన్స్ అందరం కలిసి మెగా ఫ్యాన్కి, మెగాస్టార్కి ఇచ్చిన చిన్న నైవేద్యం ఇది. మా ప్రసాదం తినాలని, ఆయన ఆకలి తీర్చడానికి కాదు, ఆయనకి హిట్ ఇవ్వడానికి మేమెవరం, మేము మెగా ఫ్యాన్స్ అంతే. Thank you.
Hello, నమస్తే సార్. హలో సార్. ఒక చిన్న 3 లైన్లో ఓ పర్సనల్ చెప్తాను సార్. యాక్చువల్గా నేను ఇంటర్ చదువుతున్నప్పుడు ఇంట్లో ఇచ్చిన డబ్బులు కొంచెం కొంచెం దాచుకుని, మా అమ్మ అంటే చాలా ఇష్టం, అమ్మ పుట్టినరోజుకి ఓ చీర కొనిచ్చాను సార్. అయితే మా నాన్న అన్నాడు, నాకన్నా నువ్వంటే ఆడికి చాలా ఇష్టం, నీకు చీర కొన్నాడు, నా బర్త్డేకి సెకండ్ ఇచ్చాడు అంతే. అంటే మా అమ్మ చాలా ఆనందపడిపోద్ది, పడింది. కానీ ఓ మాట అంది సార్, నువ్వంటే చాలా ఇష్టం ఆడికి నాకన్నా అని మా నాన్న అన్నప్పుడు, ఆడికి చిరంజీవి అంటే నాకన్నా ఇష్టం ఉంది. నేను.